కార్యక్రమాలు చేసినామమ్మ ఈ ఇసపల్లిలా. ఇప్పుడు పదిహేను ఇరవై చెప్పుల జతలు అరిగింది కావచ్చు తిరిగి తిరిగి. ఆ ఇన్ని చేస్తున్నా మళ్ళీ కొత్తగా వస్తుండు, వాడిని చూస్తురు, ముఖం కూడా తెలియదు మీకు.
ఓకే అయింది కానీ
ఒక్కసారి వచ్చి ఆయన అది ఇది అనగానే ఆగం ఆగమవుతున్నాం. అందుకోసం అమ్మ రేపు జరిగే పార్లమెంట్ సోమవారం ఉంది, ఇంకా మూడు రోజులు ఉంది. నేను ఓడిపోయినా కానీ నా అదృష్టం ఏంటంటే మన ప్రభుత్వం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. మెలే మెలే మెలే
మెల్ల.
ప్రజాపాలన వచ్చింది. మీ గ్రామంకి మీ గ్రామానికే ఆఫీసర్లు వచ్చిర్రు, మీ గ్రామానికే ఆఫీసర్లు వచ్చి మీకు ఏమేం కావాలో అన్ని కూడా తీసుకొని పోయారు. అవునా కదా? ప్రజాపాలనలో ఏం చేసిర్రు? మీకు ఇల్లు లేవా రాసేయమన్నారు, పెన్షన్లు వస్తలేవా రాసేయమన్నారు, కరెంటు జీరో బిల్ ఇయ్యాలన్నా రాసేయమన్నారు. ఇట్లా అందరికి కూడా రాసుకున్నారు. ఇల్లు లేని వాళ్ళకి ఎవరెవరికి ఇయ్యాలా అన్ని కూడా రాసుకున్నారు. మొత్తం లిస్ట్ ఉంది మన దగ్గర. రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగు దాకా ఎలక్షన్ కోడ్ ఉంటది. ఎలక్షన్ కోడ్ అయిపోగానే మీ గ్రామానికి ఒక సుమారు ముప్పై ముప్పై ఐదు ఇండ్లు వస్తాయి. ఇటు రామ్మ, ముప్పై ముప్పై ఐదు ఇండ్లు మొదటి దఫాగా వస్తుంది సంవత్సరానికి. అది కాకుండా రెండు వేల పెన్షన్ కాదు, ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ప్రతి ఒక్కరికి నాలుగు వేల పెన్షన్ వస్తుంది. ఇప్పుడు మీకు ఏమైపోయిందంటే పది సంవత్సరాలు ఆ టిఆర్ఎస్ ఆ జీ ఇంకోటి జీవన్ రెడ్డి మోపోయిండే. నేను చెప్పినప్పుడు మీ ఊర్లోకి వచ్చినప్పుడు ఉన్నారు, అప్పుడు కొంతమంది ఉన్నారు నాకు ఈ పేరు నచ్చదని చెప్పిన, నచ్చి ఆయన పేరుని డాక్టర్ సాబ్ అని పెట్టుకున్నా నేను. బాగా నచ్చదు కానీ ఇక మళ్ళీ ఏమైంది, ఇంకొకటి ఆ జీవన్ అని నచ్చింది. ఇప్పుడు మనకి పార్లమెంట్ అభ్యర్థి నాకు ఇక ఏమంటారు తన పెద్ద మనిషి వచ్చిండు. కానీ ఈ మనిషికి ఆ మనిషికి ఇక భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా. వాడు జీవన్ రెడ్డి అని మోపైండు, వాడు పది సంవత్సరాలు ఆగమాగం చేసిండు ఆరుమూరు వల్ల. ఈ పెద్ద మనిషి ఆరు సార్లు ఎమ్మెల్యే అయిండు, ఆరు సార్ల, రెండు సార్ల మంత్రి అయిండు, రెండు సార్లు ఈడు ఎమ్మెల్యే అయితేనే పెద్ద పెద్ద కాంప్లెక్స్లు కథలు, వాడు ఒక్క ఏషం కాదు. ఈయన ఆరు సార్లు ఎమ్మెల్యే ఏంటంటే అర్థం చేసుకోరు. అయినా కానీ సామాన్య కుటుంబం, మీరు జగిత్యాల మోళ్ళ మీ వాళ్ళ ఉంటే కనుక్కోరు ఎట్లుంటాడు. సామాన్యం ఇక నీ పొద్దు నుంచి మీ ఇంటికాడ గడప కాడ కూర్చుంటాడు, ఏమైనా పని ఉంటే మీతో ఏమైనా చేపించేది ఉంటే ఇట్లా చేసే వ్యక్తి. అందుకోసం మిమ్మల్ని మళ్ళా మళ్ళా చెప్తున్నా, మోసపోకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ మూడు రోజుల్లో ఉన్న ఎలక్షన్ల మూడో నంబర్ పైన చేతి గుర్తు పైన ఓటేసి గెలిపించుకోరు. ఇట్లా మూడో నంబర్ ఉంటది, మూడో నంబర్ పక్కకి జీవన్ రెడ్డి అని పేరు ఉంటది, జగిత్యాల జీవన్ రెడ్డి. తన పక్కకి చేతి గుర్తు ఉంటది, ఆ చేతి గుర్తు పక్కకి ఇట్లా బటన్ వస్తుంది. మీరు అంతా వేసిరు మొన్ననే ఆ పువ్వు వరకేసిరు, ఇక అలవాటు చేయడానికి పట్టుకొచ్చుకున్నా, చేతికి అలవాటు చేయదేమో అని. ఎన్ని చేసినా అమ్మా, మీ ఊర్లో ఒక పది పదిహేను మందికి ఆర్థిక సాయం చేసిన. స్కూల్లో ఎప్పుడు ఎనిమిది సంవత్సరాల క్రితం స్కూలుకి ఎక్స్ట్రా రూమ్ కోసం పైసలు కావాలంటే ఎమ్మెల్యే ఇవ్వకపోతే నేను ఇరవై వేలు ఇచ్చినప్పుడు, మీ హనుమాన్ గుడి కాడ ముందట పిల్లలు ఏదో కట్టుకుంటా అంటే పదివేలు ఇచ్చిన. మీరు ఒక్కొక్కళ్ళు నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, నేను పంపించిన బియ్యం ఐదు నుంచి పది సార్లు తిన్నారు. ఐదు నుంచి పది సార్లు సుమారు ప్రతి సంవత్సరం ఒక నలభై నలభై ఐదు లక్షల రూపాయలు ఖాళీ బియ్యంకి కడతామ్మా నేను. ఎక్కడ ఏ గుడికి ఎక్కడ ఏదైనా సరే, ఓ సంఘంకి గాని ఇంకోటి గాని మంచి చెడు గాని ఏదన్నా పెళ్లి ఉండి పేదోళ్ళ పెళ్లి ఉన్నా ఏదన్నా ఉన్నా గాని బియ్యం పంపించుకుంటూ వచ్చిన. ఇన్ని కార్యక్రమాలు చేసిన, మళ్ళా ఎలక్షన్లు తిరిగిన, ఇంటింటికి తిరిగిన, ఒక్కొక్క ఇంటికి రెండు సార్లు తక్కరాలే. వాస్తవమా కాదా? వాళ్ళ నచ్చిర్రమ్మ నేను రాకుండా ఒక నాయకుడు నా నా స్థాయి వాళ్ళు ఎవరన్నా మీ ఇండ్లకి వచ్చిర్రా ఎలక్షన్లప్పుడు? మీరేం చేస్తుర్రు? ఖాళీ వాడు వచ్చేదో పౌరుపులేశం వేసి వాడు సినిమా డైలాగులు కొట్టుకుని పడిపోతుర్రు సినిమా డైలాగులకి. మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ కింద వాడు కొట్టుకుంటారు ఏమి రాక. రాష్ట్రం అంతానేమో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది, రాష్ట్రం అంతానేమో రాష్ట్రం అంతానేమో కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. కానీ మనం ఏం చేసినాం? మనం ఏం చేసినాం? పువ్వుకేసినాం. ఏమి కాదమ్మా నేను చెప్తున్నా. ఇగో నాది లైవ్ నడుస్తుంది, అది లైవ్. ఇప్పుడు నేను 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 మాట్లాడేది ఆయన వింటాడు, నేను మాట్లాడేది జీవన్ రెడ్డి వింటాడు. ఏ జీవన్ రెడ్డి? పాండు జీవన్ రెడ్డి పాత్ర ఉన్నాడు కదా, ఆ ఓడిపోయినాడు, వాడు కూడా వింటాడు. మళ్ళీ రాడమ్మా, వాడి గురించి భయపడకుర్రి. మళ్ళీ ఇటు కొంట రాడు, వాడు రాడు, వాడి కారు రాదు, వాడి దుకాణం బంద్ అయిపోయింది. ఇక వింటుర్రా? అందరు వింటారు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఏది ఇయ్యాలన్నా చేతి కొడితే ఇయ్యాల, రేపు ఇల్లు ఇయ్యాలన్నా చేతి ఇయ్యాల, పెన్షన్లు ఇయ్యాలన్నా చేతి ఇయ్యాల. కొత్త రేషన్ కార్డు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. పది సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు రాలే, అది కూడా మనమే ఇయ్యాల. మీరు ఇప్పుడు పోతుర్రు, ఉపాధి హామీ పోతుర్రు. ఎవరు చేసి స్టార్ట్? కాంగ్రెస్ చేసింది. ఎందుకు చేసింది? మీరు వరినట్లకి దానికి దీనికి పోతే ఒక రెండు మూడు నెలలే పని ఉంటుంది, మిగతా నెలలు ఖాళీగా ఉంటుర్రు అని చెప్పి సోనియమ్మ మీకు ఉపాధి హామీ పెట్టింది. దాని ద్వారా ఏమైతుంది, మీకు వంద రోజుల్లో మనం మనం పెట్టింది ఏంది, మూడు వందల చొప్పున ముప్పై వేలు ఇవ్వాలని పెట్టినాం. కానీ వీళ్ళేం చేసిర్రు, మెల్లగా మెల్లగా మిమ్మల్ని తగ్గించుకుంటూ వస్తారు. మీకు ఇయ్యాల్సిన పైసా మీకు తెలుస్తుందో లేదో, పోయిన సంవత్సరం ఎంత వచ్చిందో చూసుకోండి, ఈ సంవత్సరం ఎంత వచ్చిందో చూసుకోర్రి, తగ్గించుకుంటూ వస్తారు. తగ్గించుకుంటూ వస్తే ఇప్పుడు మనము పెంచినాం అనుకో, అది ఎవరికి వస్తుంది? చేతి గుర్తుకి క్రెడిట్ వస్తుంది. అందుకోసం ఏం చేస్త- చేతి గుర్తు పేరు తీయద్దని చెప్పి తగ్గించుకుంటూ వచ్చి మీరు ఈసారి గెలిపించారు అనుకో, మళ్ళీ పువ్వుని ఇది తీసేస్తారు. ఇక మీరు మూడు నెలలు పని చేసుకోవాలా, తొమ్మిది నెలలు ముచ్చట్లు పెట్టుకోవాలి. ఇక ఇంటురా తల్లి? ఇగో ఇది పరిస్థితి. ఏమి చేయలే బీజేపీ. ఒకసారి కనుక్కోరు, ఊర్లా తిరుగుండ్రి, ఏమన్నా బీజేపీ ఇచ్చిందేమో కనుక్కోరు. అక్షంతలు తప్ప ఏమి ఇయ్యలే. ఆ అక్షంతలు కూడా ఎప్పుడు ఇచ్చిర్రు? కళ్యాణం కాక వారం రోజుల ముందే ఇచ్చిర్రు. ఇప్పుడు మన ఊర్లో కళ్యాణం చేస్తాం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం. కళ్యాణం అయినాక అక్షంతలు పంచుకుంటామా, ముందే పంచుకుంటామా? ముందు ఇంట్లో పసుపు కలిపి పంచుకుంటామా తల్లి? వారం ముందే అక్షంతలు పంచిర్రు.
ఇంత అన్యాయమా? ఇప్పుడు రాజకీయం అనేది నేనేమని చెప్పిన ఇప్పటిదాకా, అమ్మ మేము గ్యారంటీలు ఇవి ఇవి ఇచ్చినాం, మీకేమేమి ఇచ్చినాం? ఉచిత బస్సు ఇచ్చినాం అనుకున్నారు ఎప్పుడన్నా ఉచితంగా బస్సులో తిరుగుతామని? ఇచ్చినాం. రెండవది ఏమి ఇచ్చినాం? పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఇచ్చినాం. కరెంటు మహిళలందరికీ ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, కుటుంబం బీద వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కరెంటు ఫ్రీ ఇచ్చినాం అనుకున్నారు అమ్మ కరెంటు ఫ్రీ ఇస్తారని. మనం కరెంటు వాడితే ప్రభుత్వం కట్టుడేందమ్మ, విచిత్రం కాదా? కళలన్నా వచ్చిందా? పండుకుంటే నిద్రలన్నా వచ్చింది ఎప్పుడన్నా అట్లా ప్రభుత్వం కడుతుంది మనం పని చేస్తే అని? అంతకుముందు రైతులకి ఉచితంగా కరెంటు కాంగ్రెసే ఇచ్చింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చింది. మళ్ళా ఇప్పుడు మహిళలకు కానీ బీదవారికి కానీ ఉచితంగా కాంగ్రెసే ఇస్తుంది. మనం ఏం చేస్తున్నాం? లాస్ట్ పంచే ఆ మూడు రోజుల గురించి ఆగమవుతున్నాం. మూడు రోజులకే ఆగమైపోతున్నాం. అప్పటిదాకా మంచిగానే ఉంటున్నాం. ఏ పాపం మా పిల్లగాడు తిరిగిండు చేసిండు, తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు అంటున్నాం. దర్వాజా తెరుచుకొని కూర్చుంటున్నాం. ఆ రెండు రోజులకు కథమైపోతున్నాం. మళ్ళా ఐదు సంవత్సరాలు బాధపడుతున్నాం. ఇంకా అందుకోసం ఒక పాంప్లెట్ తీసుకురాం, ఒక పాంప్లెట్ తీసుకోరు.
V V PAT pack set.
చిన్నగా రే ఇంకో పెద్ద మనిషి మళ్ళా పాతోడు అనుకోలేరు, వాడు రాడు చెప్తున్నా. మళ్ళా ఇటు కొండ కూడా రాడు. అత్త గిత్తకి ఎలక్షన్ మూడు రోజులు తిరిగిపోతాడు, ఇక తప్పదు కదా. మళ్ళా మన మనకి ఇక కనబడాడు. అందుకోసం మిమ్మల్ని మళ్ళా మళ్ళా చెప్తున్నమ్మా, మొన్నటిసారి తప్పు జరిగింది. నేను గెలిచింటే, ఒకవేళ నేను గెలిచింటే కొన్ని సగం బాధలన్నీ మీకు పోతుండే, ఏమి చేయలే. అందుకోసం నేను చేసిన చెప్తా, ఈ వంద రోజుల్లో మీ గ్రామానికి సుమారు పదకొండు లక్షల రూపాయల సీసీ రోడ్ వేయించిన. అయిపోయిందా కాలేదా? అయిపోయింది. అందరు తెలుసు కదా, పదకొండు లక్షల సీసీ రోడ్డు మనం వేయించినాం, జీవనాన్ని వేయించిండు. రెండవది సుమారు నాలుగు లక్షల రూపాయలు మంచినీళ్ళ కోసము, ట్యాంకు కోసము రిపేర్ కూడా నడిచింది, పైప్ లైన్లు ఇవన్నీ వేయించిన. నీళ్ళ సౌలత్ మంచిగా లేదు, కారుతున్నాయి, ఇబ్బంది అవుతుందంటే నాలుగు లక్షల రూపాయలు పెట్టిన. స్కూల్కి ఏమన్నా కావాలన్నా చెప్పుండ్రి పెడతా, ఇంకా ఏదైనా అభివృద్ధి కావాలన్నా చెప్పుండ్రి పెడతా. ఆల్రెడీ కాంపౌండ్ వాళ్ళకి దానికి నడుస్తున్నది. మరి పోయింది మొన్న దేనికేసిన పూకేలే ఆగమై నువ్వు చేతైతే పక్క, చేతైతే ఏం కాదు. ఇప్పుడు ఏమైందమ్మా, పది రైట్ ఇక ఇక నువ్వు చెప్తే ఇక పది సంవత్సరాలు ఏ పోనీగా పైసలు అవ్వో తల్లి ఆగే పో బాబు, ఏ నువ్వు నేను పోతాను మాట్లాడు, మాట్లాడతాను. రైట్. అయితే ఏం జరుగుతుందంటే వీళ్ళు మోసం చేసి ఇప్పుడు ఏం చేస్తామో ఇప్పుడు వస్తారమ్మా బీజేపీ వాళ్ళు వచ్చారు. ఎందుకు ఏమంటారు చెప్పురమ్మా, ఒక్కటి చెప్పురు, ఒక్కటి ఇందుకోసం ఏమంటారు బీజేపీ వాళ్ళు అని చెప్పురమ్మా, ఒక్కటి చెప్పురు.
మేమేమంటున్నాం, మేము ఇచ్చినాం, రేపు గెలవగానే మీకు ఇస్తామంటున్నాం, ఇండ్లు ఇస్తామంటున్నాం, పెన్షన్లు ఇస్తామంటున్నాం, రేషన్ కార్డులు ఇస్తామంటున్నాం. రైతులకి రెండు లక్షల రుణమాఫీ ఉంది పదిహేను ఆగస్టు లోపు. గతంలో కాంగ్రెస్ చేసింది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిండు. మళ్ళా మధ్యలో ఈ పావుల పావుల కొంత కొంత ఈ టీఆర్ఎస్ వాళ్ళు చేసింది. మళ్ళీ ఏం చేయాలన్నా మనమే చేయాలా. అదే బీజేపీ ఏమంటది, బీజేపీ ఏమంటది, లేదు లేదు అట్లా చేస్తే రైతులు సోమరిపోతు అవుతారు అంటారు. మోడీ ఏమంటాడు, రైతులు సోమరిపోతులు అవుతారట. లక్షల కోట్లు అదానికి అంబానీకి అలాగే చేయొచ్చు, కానీ మన రైతులకి చేసినట్ట సోమరిపోతులు అవుతారు. అందుకోసం మీరు గ్రహించండి, ఆగం కాకుర్రి. రేపు జరిగే దాంట్లో ఇంకా లీడ్ ఇయ్యండ్రి. నేను మీ గ్రామంలో సమస్యల కోసం ఫండ్ తీసుకొస్తా. లీడ్ ఇవ్వకపోతే ఇక జీవనాన్ని అడగకూడదు, నన్ను అయితే అడగకూడదు. సరేనమ్మా? రెండు సార్లు మీ వీడీసీ సభ్యులు వచ్చారు, రెండు సమస్యలు తీసుకొని వచ్చారు. నేను వాళ్ళకి మాట్లాడినా ఆ సమస్యల కోసం నేను పని చేపించిన. కనుక్కోరు మీ వీడీసీ సభ్యులు ఎవరన్నా ఇంట్లో ఉంటే కూడా కనుక్కోరు. ఎమ్మెల్యే దగ్గరకు పోతే ఏ రకంగా స్పందించిండు, వినయ్ రెడ్డి దగ్గరకు పోతే ఏ రకంగా స్పందించి చేపించిండో కనుక్కోరు. మళ్ళా చెప్తున్నా, ఏది చేయాలన్నా మనమే చేయాలా, ఏది చేయాలన్నా చేతి గుర్తు చేయాలా, వినయ్ రెడ్డి చేయాలా, రేవంత్ అన్ననే చేయాలా. ఇంటూ రామ్మ జీవనన్న, జగిత్యాల జీవనన్న పెద్ద మనిషికి వెళ్తే నాకు ఒక అండ ఉంటది. మీ ఊరికి ఏ అండ ఉంది, నాకు ఆ అండ ఉంటది. ఇటు మీ ఊరికి జీవనన్న ఉన్నాడు, నాకు రేపు ఎంపీగా ఆ జీవనన్న వస్తాడు. వస్తే మనకి పనులు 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 అవుతాయి. ఇంటూ రామ్మ మళ్ళా మోసపోకూర్రి తల్లి చెప్తున్నా. మళ్ళా మీరు ఓటు అటో ఇటో వేసి నాకు అది కావాలా ఇది కావాలా. ఇప్పుడు ఈ తల్లి అంటే పాపం వేసింది, ఈ తల్లికి ఎట్టి పరిస్థితులు ఇస్తా, నీకు పెన్షన్ ఇస్తా, ఇల్లు లేకపోతే చెప్పి ఇల్లు కూడా ఇస్తా. లేదా కొడుకు కాదు నీకు, నీకు లేకపోతే నీకు ఇస్తా. సరేనా అమ్మా, వేద్దామా లేదా? ఒకవేళ మన అదృష్టం బాగుండి రేపు కేంద్రంలో కూడా కాంగ్రెస్ వచ్చింది అనుకోండి అమ్మా, నాలుగు వందల రూపాయలు చేస్తున్నాం కూలి. ఎంత? నాలుగు వందలు. మళ్ళా వంద రోజులు చేయాలా? వంద రోజులు అంటే నలభై వేలు కదమ్మా. ఇప్పుడు ఏమైతుంది, నలభై వేలు. ఈ టీఆర్ఎస్ వాళ్ళు మొన్న ఈ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, బీజేపీ వాళ్ళు మూడు వందలని ఇలా లక్ష ఎంత వస్తుంది మీకు? నూట ముప్పై వస్తుంది, నూట యాభై వస్తుంది, ఓ పదిహేను వేలు వస్తుంది కావచ్చు అందాజా. సంవత్సరానికి పదిహేను వేలు వస్తుంది. మనం ఏమంటున్నాం, ముప్పై వేలు ఇవ్వాల. ఒకవేళ వంద రోజులు కాకపోతే అలా పని నూట ముప్పై రోజులు చేసుకొని. కానీ కాంగ్రెస్ చెప్పేది ఏంది, ముప్పై వేలు ఇవ్వాలని. రేపు మన ప్రభుత్వం ఉంటే నలభై వేలు వస్తుంది. అట్లనే మన ఇంటికి కోడలు వచ్చింది, కోడలు అయితే కొత్త రేషన్ కార్డు లేకపోయా. ఏం చేస్తున్నాం, శరి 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 తిరుగుతున్నాం. అదే సగం సగం, వాస్తవంగా చెప్తున్నా, సగం సగం తిరుగుతున్నాం కదా. ఒకవేళ పదిహేను వేలు అయితే కోడలికి ఏడున్నర వై, నీకు ఏడున్నర వై. మనం ఏమంటున్నాం, కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇప్పుడు రాగానే ఏమైతే కొత్త కార్డు పుడుతుంది కదా, ఆమెకు కూడా పుడుతుందా పుట్టదా? పుడితే ఆమెకు నలభై వేలు వస్తాయి, నీకు నలభై వేలు వస్తాయి. గిట్లా మేము చేసే పని. వాళ్ళు ఏం లేదు, అక్షంతలు ఇచ్చి దేవుడు ఎక్కడ ఉండాలమ్మా, దేవుడు ఎక్కడ ఉండాలా? గుళ్ళు ఉంటాడు. దైవం ఏడు ఉండాలా? మనకేదన్నా ఉంటే ఏడు ఉండాలా? గుండెలో పెట్టుకోవాలి. వాస్తవమా కాదా? అంతేగాని అక్షంతలు పట్టుకొని పువ్వుకేయు పువ్వుకే తిరుగుతారా అమ్మా?
అయిపోతుందా దాంతోనే? మీరు చెప్పుర్రమ్మా, అయిపోతుందా? బాధలు పోతాయా? పోయినాయా? ఇప్పుడు అక్షంతలు ఇచ్చి నాలుగు నెలలు, ఎన్ని నెలలు? మూడు నెలలు అయిందా? సుమారు మూడు నెలలు అయిపోయింది. పోయినాయి బాధలు, పోయినాయి మన అన్ని. ఇంత అన్యాయమా? ఇంత దేవుడి మీద రాజకీయమా? దేవుణ్ణి చూపెట్టోటి అడుగుతాడా? నేను అయోధ్యకి మూడు లక్షల మూడు వేలు ఇచ్చినమ్మా. నందిపేట రామాలయం కడితే రెండు లక్షల నాలుగు వేల రూపాయలు ఇచ్చిన. మా ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడి కడితే ముప్పై లక్షలు అయితే పదిహేను లక్షలు నేను ఇచ్చిన. ఏదన్నా ఉంటే గుండెలో పెట్టుకోవాలి. జో దేవుడు బొమ్మ వేసుకొని తిరగాల, పైన వేసుకొని తిరుగుతామమ్మా? అడగండి అమ్మా, చెప్పుండ్రమ్మా. శివాజీ విగ్రహం ఈడ ఈడ దిమ్మ కట్టించిన, దిమ్మ కట్టించిన నేను శివాజీ విగ్రహం ఇస్తా అని చెప్పిన. ఇక మళ్ళీ ఏం జరిగిందో మీ ఊర్లో రాజకీయం నాకు తెలియదు, కానీ సుమారు ఇరవై ఇరవై శివాజీ విగ్రహాలు పెట్టించిన. అందరూ ఐక్యంగా ఉండాలని పెట్టించిన. మహిళల్ని రకరకాల ఇబ్బందులు పెడుతున్నారు, కొంతమంది తాగి పిల్లలు ఆగమైతుర్రు అని చెప్పి అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి ఊరు ఊరికి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి విగ్రహాలు పెట్టిన. అదే మొన్న పార్లమెంట్ పాత దాంట్లో ఇదే అరవింద్కి ఇదే ఆర్మూర్కి వెళ్ళి ముప్పై రెండు వేల మెజార్టీ ఇచ్చినాం. ఎంత? ముప్పై రెండు వేల మెజార్టీ ఇచ్చినాం. ఏమన్నా వచ్చిండా మీ ఊరికి వచ్చిండా? అరవింద్ చూసిర్రు ఎప్పుడన్నా? మీ ఊరికి ఏమన్నా పైసలు వచ్చినాయా? ఒక్కటి ఒక్కటి ఎప్పుడు ఏడన్నా వచ్చినాయేమో? ఏమీ లేదు. ఇక అక్షంతలు పట్టుకొని మోడీకి వేయరు రాముడికి వేయరు అంటారు. పోటీ చేసేటోడికి వేయద్దట, మోడీకి వేయాలంటే రాముడికి వేయాలంట. నీ పేరు చెప్పి అడగాల కదా. ఇప్పుడు నేనేమంటున్నా, జీవన్ రెడ్డి గారికి ఏమని చెప్తున్నా? ఆ కరెంటు ఫ్రీ వస్తలే మీకు? రానోళ్ళకి మీకు ఒకవేళ టెక్నికల్ ప్రాబ్లం ఉంటే చెప్పుండ్రి, ఎలక్షన్ కోడ్ అయిపోగానే వస్తుంది. సిలిండర్ కూడా ఐదు వందలకి ఇస్తున్నాం, మీకు తొమ్మిది వందలు కడితే మళ్ళా బ్యాలెన్స్ నలభై నాలుగు వందలు మీ ఖాతాలో పడతాయి. పడ్డోళ్ళు చూసుకొని పడనోళ్ళు చెప్పుండ్రి, ఇప్పిస్తారు. సరేనమ్మా, వెళ్ళొస్తా మరి, మళ్ళా మళ్ళీ అవకాశం లేదు, ఇక గెలిపించుకోరి. పోదాం.